నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈరోజు మన వీడియో ఏంటంటే నేను పడే గందరగోళం. మీరు విన్నది నిజమేనండి. వీడియో తీసేటప్పుడు నా తిప్పలు ఉంటాయి, అంతా ఇంత కాదు. మొదటి బాధ ఏంటంటే వీడియో తీసే వాళ్ళు ఉండరు. ఎట్లనో అట్లా కష్టపడి సెల్ఫ్గా వీడియోలు తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి నేను చెప్పే టాపిక్ కొన్ని మర్చిపోతూ ఉంటా, మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటా, మళ్ళీ మధ్యలో ఆగిపోతుంది, మళ్ళీ బ్యాక్ పోతా, మళ్ళీ వీడియో తీసుకుంటూ ఉంటా. అట్లనో ఇట్లనో కష్టపడి ఒక వీడియో తీసాను అనుకోండి, దాంట్లో వాయిస్ క్లారిటీ రాదు, మళ్ళీ నేను దానికి వాయిస్ ఇవ్వాలి. పోనీ మైక్ పెట్టుకుందాం అనుకోండి, మైక్ పెట్టుకుంటే అసలు ఫోన్ ఇగ్గుకోదు, ఎందుకంటే ఫోన్ డొకోటా ఫోన్ అయిపోయింది కాబట్టి. ఫోన్ మారుద్దామా అంటే ప్రస్తుతం పరిస్థితిలో మార్చే సిచ్యువేషన్ లేదు. ఒక 100 ఫిల్టర్లు వెతికితే ఏదో ఒక ఫిల్టర్ నచ్చుతుంది, అన్నీ మేకప్లయే ఉంటాయి, అవి మనకు సెట్ కావు. వీడియో చేసామనుకోండి అది క్లారిటీగా కనిపించదు, ఎందుకంటే ఫోన్ మంచిగా లేదు కదా, మళ్ళీ ఏదో ఒక ఫిల్టర్ని నమ్ముకోవాల్సి వస్తుంది. ఇక అట్లా వీడియోలు ఫిల్టర్లలో పెట్టుకొని చేసేటప్పుడు మధ్య మధ్యలో ఏదో ఫన్నీ ఫిల్టర్లు వస్తాయి. అప్పుడు మనం మాట్లాడే మాట మర్చిపోయి ఆ ఫిల్టర్లో ఫన్నీ ఫోటోలు అయితే దిగాల్సి వస్తుంది. ఇదంతా చేయడానికి కూడా నాకు రాత్రి 12, 1 అవుతుంది. అది కూడా ఎందుకు అంటే మీకు తెలుసు కదా, ఉద్యోగం చేస్తా, నాకు నైట్ టైమే కుదురుతుంది. లేదు ఈవినింగ్ టైం, మధ్యాహ్నం టైం, ఏదో డే టైం, హాలిడే టైం, ఏదో ఒక టైంలో నేను తీయాలనుకున్నా మన చేతి బాబుగాడైతే అస్సలు వదలడు. వాడిని పడుకోబెట్టి చేద్దామనుకుంటే అప్పుడే హాస్టల్ ఫోన్లు, అదేనండి ఆఫీస్ ఫోన్లు వస్తూ ఉంటాయి, లేదు అంటే ఏదైనా ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయి, లేదు అంటే ఇంటికి ఎవరైనా వస్తారు, లేదా వంటలు వార్పులు అన్ని పనులు ఉంటాయి. ఇదండి. అందుకనే నైట్ టైం అయితేనే నాకు బెస్ట్ టైం అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా జరిగిన తర్వాత పొద్దున లేచి వీడియో అప్లోడ్ చేద్దామంటే లేచిన కానుంచి చైతుబాబుతోనే అల్లరి సరిపోతుంది. ఛాయిలు, టిఫిన్లు, బ్రష్లు, స్నానాలు ఇవన్నీ గబగబా చేసుకునే లోపల మళ్ళా మనం చేసే పని కాడ నుంచి ఫోన్ వస్తూనే ఉంటుంది ఏదో ఒకటి. మధ్య మధ్యలో లేచినప్పటి నుంచి స్కూల్కి పోయే వరకు మళ్ళీ స్కూల్ ఫోన్లు కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇన్ని అవుతాయా, మళ్ళా ఇంట్లో ఏం వండాలి, ఏం చేయాలి, ఏమైనా అప్పులు ఉన్నాయా లేదా కట్టుకునేటివి ఉన్నాయా, డబ్బులు వచ్చేది ఉన్నదా, ఈ అన్ని డిస్కషన్లు పొద్దు పొద్దున్నే ఉంటాయి. ఎందుకంటే ఉండే టైం ఆ కాసేపే, పని చేసుకుంటేనే ఆ మాటలు కూడా ఉంటాయి. అది కూడా ఇంట్లో వాళ్ళు టైం ఇస్తే, లేదు అంటే అది కూడా ఉండదు అనుకోండి. ఒకరోజు ముందే వీడియో అంతా రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనుకోండి, పొద్దున్న అప్లోడ్ చేయడానికి కూడా నాకు కొంచెం అటు ఇటు అవుతుంది. ఎందుకంటే పనుల పడి మర్చిపోతాం, లేదు గుర్తు పెట్టుకొని ఒక్కొక్క రోజు తొందరగానే అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఇదంతా చేస్తాం, ఓకే మంచిగానే ఉన్నది. కానీ పొద్దంతా పని చేసి ఇంటికి వచ్చి పని చేసుకొని మళ్ళీ చిన్నోని చూసుకొని ఇవన్నీ చేసేసరికి ఒక్కొక్కసారి నాకు ఆ నైట్ టైం కూడా వీడియో చేయాలనిపించదు.
అలసిపోయి పడుకున్నాం అనుకోండి, ఏ పోనీ ఒకరోజు పెట్టకపోతే ఏమవుతుందంటే పాయే. ఒకసారి చెక్ చేసుకుంటే 2-3 గంటలు వాచ్ అవర్ టైం వెనకకు పోతుంది. ఇదే ప్రాబ్లం అవుతుందండి. మరి ఇంత కష్టపడుకుంటా యూట్యూబ్ ఎందుకు పెట్టుడు అని మీరు అనుకుంటారు కావచ్చు. కానీ మనం ఒకటి అనుకొని స్టార్ట్ చేసాం కదా, అట్లాంటప్పుడు ఆ స్టార్ట్ చేసిన దానికైతే ఒక మంచి ఫలితం అయితే ఉండాలి కదా. ఇంట్లో ఏమైనా ఫంక్షన్లు, బయటికి ఎటైనా వెళ్ళేది ఉంటే అబ్బా మంచిగా వీడియోలు తీద్దాం అనుకుంటాం. ఏడండి, చైతుగాన్ని ఎత్తుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఫాస్ట్ ఫాస్ట్గా పోయినామా వచ్చినామా అన్నట్టు ఉండాలంటారు మనోళ్ళు. ఇక వీడియో తీసుడు ఎక్కడవుతుందండి, వాళ్ళతోనో రెండు మాటలు తప్ప. ఇంత కష్టపడతానా, తీరా చూస్తే ఆ వాచ్ టైం వెనకకే పోతుంది. ఇక అవుతుంది అగవుతుంది అని ఎంతో ఆశతో చేస్తూ ఉంటే దానికైతే ఫలితం లేకుండా పోతుంది. దయచేసి ఇప్పుడు ఈ నా బాధలన్నీ విన్నాకైనా జరంతా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ లాంగ్ వీడియోస్ వాచ్ చేయండి. నచ్చకపోతే ఇలా ఇలా చెయ్యమని చెప్పండి, ఖచ్చితంగా నేను అట్లా చేయడానికి ట్రై చేస్తా. తొందరలో ఒక ఫోన్ అయితే కొందాం అనుకుంటున్నా. గత 6 నెలల కానుంచి ఆ డైలాగ్ కొడతానా, కానీ కొంటలేను. చూద్దాం, కొనే టైం వచ్చినప్పుడు ఎట్లా వస్తుంది మన దగ్గరికి, అంతే కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.